Kurchi Thatha ఇక లేడు, చనిపోయిండు అనమాట. నాకు ట్రాక్ దగ్గర చనిపోయిండు అంటే ఏందో నాకు అర్థమవుతలేదు. మరి ఎట్లా చనిపోయిండో, చంపేసిర్రా లేకపోతే ఆయననే హెల్త్ ఇష్యూస్ వల్ల చనిపోయిండు. తమన్ గారు కూడా హెల్ప్ చేస్తాడని చెప్పి అనుకుంటున్నా. ఒక రీల్ లాంటిది పోస్ట్ చేస్తా, ప్లీజ్ ఆ రీల్ని మాత్రం మీరు ఎంతైతే అంత షేర్ చేస్తూనే ఉండండి రీల్ని. రైల్వే అంటే ట్రాక్ మీద చంపేసిర్రా లేకపోతే నార్మల్ అయిననే చనిపోయిండు హెల్త్ ఇష్యూస్ వల్ల,
అది కూడా మనకు ఐడియా తెలియదు ఇంకా.
ఎట్లా చనిపోయిండు అని చెప్పేసి నాకు గౌస్ అని చెప్పేసి ఆయన నాకు కుర్చీ తాత నాకు ఆ గౌస్లో నాకు టచ్ అనమాట. వాళ్ళకి చుట్టాలు అవుతారు గౌస్. సో ఇప్పుడు ఫోన్ చేద్దాం ఒకసారి మనకి.
హలో
గౌస్, నేను బబ్బుని మాట్లాడుతున్నా, గౌస్ చిలుకలు కూడా.
భయ్యా, భయ్యా.
అయితే ఇప్పుడు కుర్చీ తాత చనిపోయిండు అని చెప్పి చెప్పినావు కదా, ఎట్లా చనిపోయిండు బ్రో?
అది ఎట్లా అంటే మనకు కూడా కాల్ వచ్చింది పిఎస్ నుంచి.
ఓకే
అయితే ఆయన ఏమంటున్నారంటే ఇట్లా 3 days back చనిపోయినంట.
ఓకే
అయితే ఎవరో అక్కడ రైల్వే దగ్గర అని కాల్ వచ్చింది.
ఓకే.